ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistham ఉపశమ ప్రకరణము 335వ భాగం. నిన్న ప్రహ్లాదుడు ఎక్కడాపారు? నేను కూడా నారాయణ స్వరూపుణ్ణే కదా అంటూ ముగించాడు. ఎలా ఆలోచిస్తున్నారైనా, ఎలా ఆలోచించారు? నారాయణుడు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. నారాయణుడు అంటే సకలము వ్యాపించి ఉన్నవాడు నారాయణుడు. మరి నేను మాత్రం సకలం వ్యాపించలేదా ఏమిటి? నేను కూడా వ్యాపించి ఉన్నాను కదా, కాబట్టి నేను కూడా నారాయణ స్వరూపుడనే అనుకుంటున్నాడు. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రం నా హృదయం నిండిపోయింది. ఎంత కాలమైనా సరే అది నన్ను వీడి పోవటం లేదు. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయాలి? విష్ణువుని అర్చిస్తాను, విష్ణువుని శరణాగతిని పొందుతాను. అయితే ఇక్కడ ఒక తిరకాసుంది. విష్ణువు కానివాడు విష్ణువుని పూజించి ఫలితాన్ని పొందలేడు అన్నది శాస్త్రోక్తి. మామూలుగా ఉంది కదా, నరుద్రో రుద్రమర్చయేత్ అంటారు. రుద్రుడు కానివాడు రుద్రుని అర్చించలేరు అని. కాబట్టి విష్ణువుని పూజించాలంటే విష్ణువై విష్ణువుని పూజించాలి. తాను రుద్రుడై రుద్రాభిషేకం చేయాలన్నమాట. మామూలుగా మనం డైలీ దైనందిన పూజలో కూడా ఏం చేస్తుంటాం? జపం, ఈ అంగన్యాస కరన్యాసాదులన్నీ కూడాను దీన్నే సూచిస్తాయి. మాంసమైనటువంటి దేహాన్ని మంత్రమయం చేసుకుని తర్వాత ఉపక్రమిస్తారు ఉపాసనకు. కాబట్టి పూజ చేసేవాడు పూజించేవాడు ఇద్దరూ కూడాను ఒకటవ్వాలి. నేను పూజ చేసేవాడు ఎవరిని పూజిస్తున్నారో ఆ ధ్యేయం ఆ దేవత ఇద్దరూ కూడాను ఒక్కటవ్వాలి. అటువంటి భావంతోనే పూజ చేయాలన్నమాట. కాబట్టి విష్ణువై నేను విష్ణువుని పూజించాలి.
నేను సాక్షాత్తు విష్ణు స్వరూపాన్నే, ఇందులో ఏం అనుమానం లేదు. నాకంటే వేరుగా హరి ఎక్కడా లేడు, నేనే. అంటే తనను తాను నారాయణ స్వరూపంగా తనను పూర్తిగా అటువంటి భావనలోకి వెళ్ళిపోతున్నాడు అన్నమాట. నాకంటే వేరుగా హరి లేడు అనేటువంటి గట్టి నిశ్చయం కలిగింది ఆయనకి. ఆ భావనలో నిండిపోయాడు. నేను సర్వవ్యాపిని, గరుడుడే నా ఆసనం, చక్రం గద మొదలైనటువంటి ఆయుధాలన్నీ నేను ధరించి ఉన్నాను. నాకు నా చతుర్బాహువులలో ఈ ఆయుధాలన్నింటినీ నేను ధరించి ఉన్నాను. సూర్యచంద్రులే నా నేత్రాలు, నీలమేఘ శ్యాముడను నేను, నా చేతిలో పాంచజన్యం మెరుస్తోంది. సూర్యునితో సమానమైనటువంటి పాంచజన్యం నా చేత ప్రకాశిస్తోంది. సుదర్శన చక్రం దిక్కులను ప్రకాశింపజేస్తోంది నా చతుర్భుజాలలో. ఈ భూమి నా పాదం, ఆకాశం నా శిరస్సు, ఈ శరీరమే ముల్లోకాలు. నీలమేఘ శ్యాముడను నేను, శంఖ చక్ర గదాధరుడను, శంఖ చక్ర గదలతో ధరించి ఉన్నటువంటి విష్ణుమూర్తిని సాక్షాత్తు నేనే. గాలికి కొట్టిపోయే తృణాలలాగా, గడ్డి పూసలులాగా ఈ దుష్ట జీవులందరూ కూడాను నా నుండి పరుగెత్తిపోతున్నారు, నా వైపు చూడ్డానికి భయపడుతున్నారు. పీతవస్త్రధారిని, గదాధరుడను, లక్ష్మీవంతుడైనటువంటి అచ్యుతుడను నేనే అన్నటువంటి భావనలోకి వెళ్ళాడు ప్రహ్లాదుడు. అనుకుంటున్నాడు తనకు తానే, ముల్లోకాలు దహించేటువంటి కాలాగ్ని చెంతకు మిడతలు రాగలవా? అలాగే నా వద్దకు దుర్జనులు ఎవరైనా సరే ఎలా రాగలరు? మంద దృష్టి ఉన్నవాళ్ళు నా ప్రకాశాన్ని ఎలా సహించగలరు? కాబట్టి ఈ సురులు అసురులు అందరూ కూడాను నా ప్రకాశాన్ని ఏ విధంగానూ నిలుపు చేయలేరు. విష్ణువైనటువంటి నన్ను బ్రహ్మ, ఇంద్రుడు, అగ్ని, శివుడు మొదలైనటువంటి దేవతలందరూ కూడా స్తుతులతో స్తుతిస్తున్నారు. అక్కడ అందులో వెళ్ళిపోతున్నాడు, స్తుతులు స్తుతిస్తున్నారు. నేను ఇప్పుడు ద్వంద్వాలకు పూర్తిగా అతీతుడను.
పరమైశ్వర్య సంపన్నుడను, త్రిభువనాలను నా హృదయంలో దాచి దుష్టులను సంహరిస్తూ సకల భయాలను తొలగించేటువంటి నా స్వస్వరూపానికి నమస్కరిస్తున్నాను అని తనకు తానే నమస్కరించుకుంటున్నాడు ప్రహ్లాదుడు. ఈ విధంగా ఒక రకమైనటువంటి ఆ భావనలోకి వెళ్ళిపోయాడు ప్రహ్లాదుడు. నారాయణ స్వరూపంగా తనను తాను పూర్తిగా భావన చేసి ఆ నారాయణ స్వరూపుడైపోయాడు అన్నమాట. వశిష్ఠుడు చెప్తున్నాడు, రామా, ప్రహ్లాదుడు అలా ఆలోచించి నారాయణ శరీరాన్ని సృష్టించుకుని వనమాలలను ధరించి నారాయణుడు అయిపోయాడయ్యా. విష్ణువును పూజించాలన్నటువంటి సునిశ్చయంతో సకల పూజా సామగ్రిని అంతా దగ్గర పెట్టుకుని శ్రీహరిని మానసికంగా అర్చించసాగాడు. ఆ పూజలోనే ఆయన పూర్తిగా ఆనందాన్ని పొందసాగాడు. పరిపూర్ణమైనటువంటి భక్తితో భగవంతుణ్ణి, శ్రీహరిని ఆరాధించాడు. ప్రాణాన్ని ధూపంగా చేసి ఆ శ్రీహరికి అర్పించాడనమాట. ఇక ఈ విధంగా ఉన్నటువంటి ప్రహ్లాద రాజును చూచి ప్రజలందరికీ అసలు వాళ్ళు కూడాను ఏంటంటే ఈ as is the Raj so are the people అంతే కదా. లీడర్ ఎలా ఉంటారో అనుయాయులు ఎలా ఉంటారు. వీళ్ళు కూడా ప్రహ్లాదును చూసి వీళ్ళు కూడాను పరమ విష్ణు భక్తులు అయిపోయారనమాట అందరూ. మామూలుగా రాజు అనేవాడు ఆచరించి చూపితే ప్రజలు ఆ బాట నడుస్తాడు. ప్రజల ఆచారానికి కారణం కానివాడు మామూలు రాజు కాలేడు. కాబట్టి ఈయన నడిచి ఆ మార్గాన్ని ప్రజలకు చూపిస్తారన్నమాట. ఈ రాక్షసులందరూ ఇప్పుడు విష్ణు ద్వేషాన్ని పూర్తిగా వదిలేశారు. అందరూ భక్తులుగా మారిపోయారు. మొత్తం అంతా పాతాళలోకం అంతా విష్ణుమయం అయిపోయిందనమాట. ఈ వార్త ఎక్కడి వరకు పోయిందంటే వైర్లెస్ సిస్టంతో దేవలోకం వరకు వ్యాపించింది. రాక్షసులకి దేవతల మీద ద్వేషం లేదు ఇప్పుడు. విష్ణువుపై కానీ దేవతల మీద ద్వేషం పూర్తిగా నశించింది. పరిగెత్తుకుంటూ దేవతలు వేడ కడుపు పంట అందరూ కూడా దేవేంద్రుడితో సహా అందరికీ ఆశ్చర్యం అయిపోయింది. ఏమిటిది ఈ విధంగా అయిపోయిందే, వీళ్ళు విష్ణు భక్తులు అయిపోయారు. ఆశ్చర్యపోయినటువంటి దేవతలు అందరూ కూడాను అమరావతిని వదిలేసి క్షీరసాగరంలో శయనుడై ఉన్నటువంటి విష్ణుమూర్తి దగ్గరికి పోయి బోరు బోరున విన్నవించుకుంటూ ఉన్నారనమాట. రేపటి ఎపిసోడ్లో వాళ్ళు ఏం విన్నవించుకుంటారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణ. ఓం శాంతి.